ఇప్పుడు అక్కడ karnataka చందానగర్లో ఆ అమ్మాయి కూడా అంత స్టబోన్గా ఎలాగంటది manager, I will not speak in Kannada అంటది. నువ్వు కన్నడలో karnatakaలో గాలి పీలుస్తూ నీళ్ళు తాగుతూ వర్క్ చేస్తూ జీతం తీసుకుంటున్నావు SBI తరపున అంటే నువ్వు నాకు జాబ్ ఇవ్వలేదు కదా. SBI ఎలాగ ఇచ్చింది? కన్నడ బ్రాంచ్కి ఇచ్చింది, కన్నడ మాట్లాడాలి. అదే నేను ఒక సాధారణ వ్యక్తి కన్నడలో మాట్లాడుతున్నాడు because అతనికి హిందీ రాదు కాబట్టి. హిందీ రావాలని రూల్ లేదు, కాదు నీకు కన్నడ రావాల్సిన రూల్ ఉంది. Everybody should understand, all South Indians working in North India must know that language. And all I'm telling SBI, IAS academy వాళ్ళు ఎలా నేర్చుకుంటున్నారో అలా నేర్చుకోవాలి. నువ్వు ఇష్టం వచ్చినట్టు జాబులు అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడికి వేసేస్తూ ఉంటావు. వేసినప్పుడు వాళ్ళకి ఆ భాష రాకపోతే ప్లస్ అక్కడికి వెళ్ళి స్టబ్ అని కానీ పెద్ద పొగరుగా మాట్లాడుతుంటే అమ్మాయి, బెంగళూరులో అమ్మాయి, నేను మాట్లాడను అంటదేంటి? ఎందుకు మాట్లాడు? నువ్వన్న సర్వీస్ చేయడానికి. బ్యాంకులో ఏమని రాసి ఉంటుంది? Customers, all customers are gods అని ఉంటుంది. నువ్వు అటువంటి కస్టమర్స్ గొడవపడి నేను మాట్లాడను, మాట్లాడకపోతే నీకు రాదని చెప్పు, రాదని ఆడవాలి, నువ్వు రాదని చెప్పాలి. అందుకనే బాగా అపాలజీ చెప్పించారు, షేమ్లెస్గా క్షమాపణ చెప్పింది. ఇది మొత్తం అన్ని చోట్ల అంటుకుంది. ఫస్ట్ సిద్ధరామయ్య గారు karnataka kannada ప్రజల తరపున SBIకి వార్నింగ్ లెటర్ రాశాడు. ఏమని? That you have to change the manager, ఈ అమ్మాయిని ట్రాన్స్ఫర్ చేసి కన్నడ మాట్లాడగలిగిన ఇంకొక అమ్మాయినో ఒక అబ్బాయినో పంపాలి. అది కరెక్ట్గా as a chief minister of the Karnataka he has reacted well. ఇది applicable for all the states.